Welcome to RK Kanna Creations. Friends, మన మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాల పళ్ళు 2 పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం అటకాని తిప్ప గ్రామం నుంచి రైతు శివశంకర్ గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ ఇది వచ్చేసి 2 పళ్ళ కోడే, మరి అదేవిధంగా ఇది వచ్చేసి పాల పళ్ళ కోడే, రెండు కూడా జత మీద అయితే అమ్మకానికి పెట్టారు రైతు శివశంకర్ గారు. మరి వీటి పని విషయం కానీ వీటి సైజు విషయం కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,65,000 ప్లస్ మరి 1,65,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 6304025479 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు శివశంకర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 6304025479 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు శివశంకర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. వీటి సైజు విషయం కానీ వీటి పని విషయం కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.